హాయ్ అండి. నాకు తెలిసి ప్రతి ఊరు నుండి కూడా చాలా మంది అయ్యప్ప స్వామి భక్తులు అనే వాళ్ళు sabarimalaకు వెళ్తున్నారు కదా. ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. sabarimalaలో భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంది. ముఖ్యంగా చిన్న పిల్లలు, చిన్న స్వాములైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి తోడు బ్రెయిన్ ఈటింగ్ అమీబా అనే ఒక వైరస్ కూడా చాలా విస్తృతంగా ఉంది. ఈ వైరస్ వల్ల చాలా మంది చిన్నపిల్లలు కూడా చనిపోయారంట. అలాగే ఈ వైరస్ అనేది ముక్కు ద్వారా బ్రెయిన్ లోపలికి వెళ్తుంది. బ్రెయిన్ ఫీవర్ వచ్చి చాలా డేంజర్ జరిగే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా పంబా నదిలో స్నానం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ముక్కు మూసుకొని స్నానం చేయాలి.
నీరు
ఫ్లోటింగ్ ఉండే దగ్గర చేస్తే చాలా బెటరు. నిల్వ ఉండే చోట అస్సలే వద్దు. ఆల్రెడీ మీ ఫ్యామిలీస్ నుంచి చాలా మంది వెళ్ళుంటారు కాబట్టి ఒకసారి ఫోన్ చేసి తెలియని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, జాగ్రత్తగా ఉండమని చెప్పండి.
జాగ్రత్త
అంతా అయ్యప్ప స్వామి దయ. స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. ఇకపోతే చీర కట్టుకుని పనులు చేయాలంటే నాకు చాలా కష్టం అండి. అలాంటిది ఈ డోలా సిల్క్ శారీతో చాలా ఈజీగా రోజంతా పనులు చేసుకోగలిగాను. Five ninety nine rupees with free shipping.
five.
Kanmani collections అనే ఒక ఇన్స్టా పేజ్ లో తీసుకున్న. ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. Please like and subscribe.